నమస్తే, welcome to metro Udayam news. Mancherial జిల్లా దండేపల్లి మండలంలోని గూడెం ఎత్తిపోతల పథకంలో నీటిపారుదల శాఖ కోటి యాభై తొమ్మిది లక్షల నిధులతో నూతన భవన్ నిర్మాణం పనులకు భూమి పూజ చేసిన మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు. తదనంతరం మాట్లాడుతూ వర్షాకాలంలో వరదలు వచ్చినప్పుడు ఎత్తిపోతల పథకం మునిగి దాంట్లో ఉన్న బ్యాటరీస్ కానీ మళ్ళీ ఇతర ఎలక్ట్రానిక్ సామాన్లు ఖరాబ్ అవడం జరుగుతుందని తెలిసిందే. అందుకు ఇబ్బంది కలగకుండా జీ ప్లస్ బిల్డింగ్ కు ఈరోజు శంకుస్థాపన చేసి వాటిని ఫస్ట్ ఫ్లోర్ లో ఉంచితే అవి మళ్ళీ ఇబ్బంది కావద్దు అని, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వం అని, రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడటమే ఈ ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులు మరియు ఎంపీపీ గడ్డం శ్రీనివాస్, జడ్పీటీసీ గడ్డం త్రిమూర్తి నాగరాణి, గూడెం ఎంపీటీసీ తోటా మోహన్, ముత్యాల శ్రీనివాస్, కొంగ నవీన్, దండేపల్లి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అక్కల వెంకటేశ్వర్లు, శ్రీధర్ మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మోహన్ మోహన్ అన్న కొంచెం జరగరు జరు కొంచెం. సారీ.
ఎంపీటీసీ ఎంపీపీ గడ్డం శ్రీనన్న గారికి కూడా స్వాగతం తెలుపుతా ఉన్నాను. జెడ్పీటీసీ నారాయణి త్రిమూర్తి నారాయణకి కూడా స్వాగతం తెలుపుతున్నాను. అదేవిధంగా గ్రామం నుంచి మండలం నుంచి వచ్చిన నాయకులకు కూడా స్వాగతం తెలుపుతాను. ఈరోజు మన కోటి నాలుగు లక్షలతోని భూమి పూజ.
దాకా రైతు బంధు రాదని రైతు బంధు ఇచ్చినాం, ఐదు ఎకరాలకు ఇచ్చినాం. ఇప్పుడు పైసలు మెల్లమెల్లగా ఇస్తాం. ఇక ఏదైతే మీకు రైతు భరోసా ఏడున్నర వేలు చెప్పినాం, ఈ వచ్చే పునాస ఈ వర్షాకాలం పంటకు మీకు మే జూన్లో ఎన్నికలు అయిపోయినాక వెంటనే ఇవ్వడం జరుగుతుంది. మిగతా ఏ ఇందిరా మిల్లు అవి కూడా బాగా వర్కౌట్ అయినాయి. బాబు ఉచిత బస్సు నడుస్తుంది మహిళలకు, ఈ రెండు వందల యూనిట్ల కరెంట్ నడుస్తుంది, పది లక్షల ఆరోగ్యశ్రీ నడుస్తుంది, ఐదు వందల రూపాయల సిలిండర్ స్టార్ట్ అయింది. ఈ కరెంటు బిల్లు మాత్రం అందరు చెప్పండి, ఈ ట్వంటీ నైన్త్ ఫిబ్రవరి వరకు ఏదైతే అయిందో ఒకసారి తెలుసుకొని ఆ బిల్లు కట్టుకోండి. ఆ బిల్లు పెండింగ్ పెట్టిన అనుకో, ఈ బిల్లు పెండింగ్ ఉంది కాబట్టి మళ్ళీ కడతా ఉంటారు. ఈ బిల్లు కట్టుకొని జీరో చేసుకుంటే ఇక నెక్స్ట్ జీరో బిల్ వస్తుంది. ఎవరైతే బిల్లు కట్టకుండా ఉంటారో చూడు, వీళ్ళు కడతారు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
థర్టీ పర్సెంట్ అంటే ఎలిజిబుల్ అయినాయి సార్. మిగతా మీటర్లు అప్పుడు కొట్టినటువంటి రా.